హలో ఫ్రెండ్స్, మనమందరం మనమేమిటి అనే ప్రశ్నని ఎన్నోసార్లు అడుక్కొని ఉంటాం కదా. ఇంతకీ మనం ఎవరం? మన గుర్తింపు ఏమిటి? కొందరు అంటారు మన ఐడెంటిటీ మనకు దొరుకుతుంది. కానీ నిజంగా అది దొరుకుతుందా? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. Identity is not found, it's built. అంటే మన గుర్తింపు దొరికేది కాదు, నిర్మించుకోవాల్సిందే, ఒక్కొక్క ప్రమాణం, ఒక్కొక్క విలువతో. మనకు ఈ ఫోటోలో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒకరు బలంగా ఉన్నారు, discipline, boundaries, self respect, focus వంటి విలువలతో నిర్మించబడ్డారు. మరొకరు అతను trends, fears, opinions of others మీద ఆధారపడుతున్నాడు. అతని గుర్తింపు ఇతరుల చేతిలో ఉంది. అందుకే అతను చీలిపోతున్నాడు, తానే తానుగా కోల్పోతున్నాడు. ఇప్పటి యుగంలో మన ఐడెంటిటీని సోషల్ మీడియా తీర్చేస్తుంది. అతను అలా ఉన్నాడు, నేను ఎందుకు అలా లేను? ఆమెను అందరూ ఫాలో అవుతున్నారు, నన్నెవ్వరూ చూడరు. ఇలా మనం ఇతరుల అభిప్రాయాల మీద మన విలువను కట్టేస్తున్నాం. కానీ ఇది ప్రమాదకరం. ఎందుకంటే మన నిజమైన శక్తి బయట కాదు, లోపలే ఉంది. మన స్టాండర్డ్స్, డిసిప్లిన్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవే మన బలాలు. మన ఐడెంటిటీ అంటే మనం ప్రతిరోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే. ఉదయాన్నే లేచి వ్యాయామం చేయడం, చదువు మీద దృష్టి పెట్టడం, సమయాన్ని వృధా చేయకుండా బౌండరీస్ పెట్టుకోవడం. ఇవి పెద్ద పనుల్లా కనిపించవు, కానీ వీటితోనే మనం మన వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటాం. ఎందుకంటే డిసిప్లిన్ అంటే మనల్ని మనం గౌరవించుకోవడం, బౌండరీస్ అంటే మన సమయాన్ని, మన మనసును కాపాడుకోవటం. మనకు గుర్తింపు కావాలంటే ముందుగా మనం మన స్టాండర్డ్స్ని నిర్ణయించుకోవాలి. ఏది సరైనది, ఏది తప్పు అనేది మన విలువలతో తేలాలి, ఇతరుల మాటలతో కాదు. ఎవరైనా చెబుతారు ఇది ఫ్యాషన్, ఫాలో చెయ్యాలి. కానీ నీకు నువ్వు నచ్చిన దాన్ని, నీ ప్రిన్సిపల్స్ని ఫాలో చేస్తే అదే నీ ఐడెంటిటీ అవుతుంది. నిజమైన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఇతరులు నన్ను ఎలా చూస్తారు అనే దానిలో కాదు, నేను నన్ను ఎలా చూస్తున్నాను అనే దానిలోనే ఉంది. ఇది చూడండి, ఈ ఫోటోలో ఎడమవైపు ఉన్న వ్యక్తి మరో వ్యక్తికి స్టాండర్డ్స్ ఇస్తున్నాడు. అంటే మనం కూడా మన స్టాండర్డ్స్, మన విలువలతో ఇతరులని ఇన్స్పైర్ చేయాలి. అలా మన సమాజం కూడా బలంగా తయారవుతుంది. మన గుర్తింపు మన మాటల్లో కాదు, మన ప్రవర్తనలో, మన నిజాయితీలో మన చర్యల్లో ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, identity is not found, it's built one standard at a time. ఈ రోజు నుంచే ఒక స్టాండర్డ్ ఏర్పరచుకోండి. అది డిసిప్లిన్ కావచ్చు, రెస్పెక్ట్ కావచ్చు, ఫోకస్ కావచ్చు. ప్రతిరోజు ఒకటి చొప్పున మన జీవితాన్ని నిర్మించుకుందాం. ఇలాంటి మరిన్ని కన్వర్జేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. ధన్యవాదాలు. జై హో.